Be ready, everyone give claps and welcome to our Mandal Education Officer. Everyone raise your hands and give claps.
Everybody, today I am your host Shashi from tenth class.
And this is Harika from, of tenth class. I wish everyone happy.
Was observed in nineteen eighty-seven to honor the contributions of Sir C V Raman.
This year twenty twenty-five, science theme is Empowering India Youth for Global Leadership in Science and Innovation for Viksit Bharat.
To start the program, I would like to invite our respected principal sir, Mister Kandala Srinivasa Chari sir garu, and our chief guest, Mister Balu Nayak garu. Please come on to the stage.
Uh, dear our M E O sir, Sri Balu Naik sir, thank you very much sir for coming here. And uh, I request uh, M E O sir, please give your valuable speech and you give the blessings to our students.
చాలా మంచి programme మన స్కూల్లో, అంటే Sai techno స్కూల్లో నిర్వహించడం మీ పాఠశాల ఉపాధ్యాయులకు, ప్రిన్సిపల్కు, మీకు అందరికీ అభినందనలు. ఎన్నో ఆవిష్కరణలు చేస్తుంటాము, మనం mobiles మాట్లాడతాం. నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీకు వినపడుతుంది. ఇదంతా సైన్సా కాదా? అంతేనా? Everything science. Science లేనిది ఏమి లేదు. So ఇది ఎప్పుడు సాధ్యమైందంటే క్రియే డిఫరెంట్గా ఆలోచించినప్పుడు మాత్రమే. అంటే మామూలుగా study చేస్తే ఆ, రాదు. క్రియేటివిటీగా ఉండాలంటే డిఫరెన్స్గా ఆలోచించి ఇది ఎలా వచ్చింది ఏందనేది చాలా జాగ్రత్తగా టీచర్స్ని అడిగి కనుక్కొని కొత్త కొత్త ఆలోచనలు వస్తే మనం ఏ విధంగా science మన CV Raman గారు ఆ, అదే విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఈరోజు మనం తలుచుకుంటున్నాం. ఆయన ఆ, ఆయన పేరు మీద ఇవాళ science day నిర్వహించుకుంటున్నాం. So మీరు కూడా ఉపా ఆ, ఉపాధ్యాయుల దగ్గర మంచిగా నేర్చుకొని కొత్త విషయాలు next మనం మనం చూస్తుంటాం. మన mobile కనుక్కుంటే రకరకాల mobiles ఉంటాయి. Mobiles అంటే అందరికి అర్థమైంది కాబట్టి చెప్తున్నా కదా.
ఒక్కొక్క mobiles ఒక్కొక్క features ఉంటుంది. అవన్నీ అవన్నీ ఎలా వచ్చింది? కొత్తగా టెక్నికల్గా వాళ్ళు తయారు చేస్తే అవుతుంది. అంటే డిఫరెంట్గా ఆలోచించడం వల్ల డిఫరెంట్గా ఇంకా ఎన్ని features ఉంటాయి అనేది ఆలోచిస్తూ ఉంటారు, apps తయారవుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతిదీ ఈ రోజుల్లో మనము ఏది చేయాలన్నా science లేనిది లేదు. So మనం మిమ్మల్ని కోరేది ఒకటే, maximum ఉపాధ్యాయులని science అనే కాదు, maths అని కాదు, ప్రతి సబ్జెక్ట్లో ఇది ఎలా అనేది question వస్తే తెలుసుకుంటే మీకు మంచి ఆలోచనలు వస్తుంది, మంచి తెలివి వస్తుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మనం కూడా మన చాలా మంది అక్కడక్కడ పిల్లలు చూస్తూ ఉంటారు. ఇప్పుడు రకరకాల మీరు material తయారు చేసి ఉంటారు. So రకరకాలుగా తయారు చేయడానికి కూడా మనం భిన్నంగా ఆలోచించాలి, డిఫరెంట్గా think చేస్తేనే ఆ విధంగా చేయగలుగుతాం. So మీరు mobiles కొంచెం దూరంగా ఉండి ఇలా కొత్త ఆలోచనలకు ఆవిష్కరణ చేయాలని మిమ్మల్ని అందరినీ మంచి teachers ఉన్నారు కాబట్టి మీకు వాళ్ళు సహకరిస్తారు. వాళ్ళ దగ్గర నేర్చుకొని నలుగురికి ఆదర్శంగా ఉండాలి. మన చిన్నపిల్లలు మనం ఏం చేస్తాం science అనుకునేరు, కానీ చాలా మంది మన మిర్యాల నుంచి సైంటిస్టులు అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. So వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన పాఠశాల పేరు, మన Miryalaguda పేరు నిలబెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పాఠశాల సిబ్బంది అందరికీ, principal గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
కఠినం అంటే పాఠాలు చదవడం ఒకటే కాదని, ప్రశ్నించే గుణమే ఉంటే ప్రతి బదులు పాఠమే. కనిపించే ప్రతి విషయంలో ఒక సూక్ష్మం ఉంటాదని, కనిపించని ఆ సూక్ష్మంలో ఒక మర్మం ఉందిలే. సైన్సే నిన్న నేడు, సైన్సే రేపు మాపు, సైన్సే మన daily life, సైన్సే సైన్సే నువ్వు నేను, సైన్సే నీలో నాలో, సైన్సే నిన్ను నన్ను, సైన్సే. అందించుచుండలేని లోకాలి సూర్యుడే, ఆకలి తీర్చి పండించు పంటలే, ఈ ఆనకట్టలే అభివృద్ధికి రూపాలే. నీలోనే ఉన్న అణువులు అన్నీను మెదిలే తీరుతెన్నులన్నీ సైన్సే నిన్న నేడు సైన్సే, రేపు మాపు సైన్సే, మన daily life సైన్సే.
APJ Abdul Kalam, APJ Abdul Kalam, భరత జాతి కీర్తి పతాక నీకు సలాం. వైజ్ఞానిక విశ్వ విజేత, సరళ సాత్విక శాస్త్రవేత్త, నిత్య జ్వలిత స్ఫూర్తి ప్రదాత, యువ భారత నవ నిర్మాత, స్వార్థ మెరుగని మార్గదర్శి Abdul Kalam. సర్వసత్తాక సార్వభౌమ నీకు సదా. Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Vande Mataram. అలుపెరుగని కర్మయోగి, నిరుపమాన త్యాగశీలి, దేశ ప్రగతికై మేధో మథనం, ప్రతినిత్యం అక్షర సమరం, విశ్వమానవ కళ్యాణంకై పరితపించిన తపస్వి, మానవత్వం పరిమళించే జాతి మెచ్చిన మహర్షి, సమతా మమతల శాంతి కపోతమ Abdul Kalam, Padma Vibhushan Bharat Ratna నీకు సలా.
People to in kidney storage of stones are remove. Eat this plant, remove minerals are removed. Thank you, sir.
Ee water.
Name is Fire on Hand.
And mix it well. After add a flammable gas and hygienic.
Good morning, sir. Myself Shali from tenth class. My project name is Hologram. Uh, we see in this hologram three D structures.
Okay okay.
This is the circulatory system.
Hi, hello everyone. Myself Samir of seventh standard. Good morning, sir. This is J C B. We have to put this injection after this. Thank you.
Moving injections. Okay, needles, right?
This is small intestine, sir. This is
ఒక వరుసలో చల్లుకోవచ్చు sir. Sir ఉంది sir, ఫార్మరే sir, తెప్పించాను sir, ఉంది sir ఇంట్లో.
Very good. Good concept. Solar, solar energy, is right?
Jore jore.
Candle and light it. Thank
Morning to everyone. My name is Lokesh. I am studying third standard. My project name is Butterfly Life Cycle. Eggs exit will turned into turned as pupa. Last one looks but beautiful butterfly. Thank you.
Hi, good morning to everyone. My name is Devi. I am studying in sixth standard. Today my project is microscope. Microscope is an instrument that makes the enlarges the image of a small objects. This revealing the details of uh, enhanced by seeing.
Hi, good morning to all. This is Swarna from seventh standard. Today my project name is rainwater harvesting. Rainwater harvesting is the collection and storage of rain rather than allowing it to run off. Rainwater is rainwater rainwater is collected and storage of storage of rain roof like surface and redirected to the tank.
Good morning all. This is Shashi from tenth standard. Today my project name is esterification. We have to pour some water and oil. We'll observe that oil is floating in water. If we pour some soap liquid, contains two ends, one is hydrophobic and hydrophilic, and soap is attracted towards oil. That's why the water and oil are mixing together. Thank you. So good morning everyone. Myself Harika of tenth class. Today's my project is windmill. Windmill is the main purpose of windmill is to transfer wind energy into electrical energy. If we on this switch, it will rotate. This is how the windmill works. Not only it is used in transfer of energy, it is also used in pumping and extracting oil from seas. Thank you.
nenu ready అయినాక నువ్వు.
Say loudly, okay?
Good morning, sir. My name is B. Sai Suresh. I study from Mandal. I am going to explain you translation of currency. In olden days, there is no money. Our grandparents used to exchange their things to each other. After that, kings and kingdoms used sikkas as exchange as exchange sikkas. Sikkas made up of silver, copper, gold, et cetera. In the place of sikkas, we are using pies and rupees. Here is the five pies, one pies, five pies, ten, ten pies. Later in the place, uh, pies and rupees uh, came into usage by coins and Government of India, and notes are Reserve Bank of India. Nowadays, we are using cashless transactions like credit card, debit card, and mobile banking, checks like and U P I like Google Pay, PhonePe, and online shopping. Flipkart. My project. Thank you.
Hi, good morning to everyone. My name is Hi, good morning to everyone. My name is Pratisha. I'm from sixth standard. Today my project is solid and liquid equation. First of all, I am pouring some water to corn flour.
After mixing, this is formed a liquid. When I am touching smoothly, the water is going to smoothly. And when I am giving pressure, they are also giving pressure. This is my project. Thank you.
Hi, hello, good morning. My name is Pranita. I am studying seventh standard. Today my project name is magnetic spring. Magnetic present under and on the spring interaction magnetic.
Today my project name is Iron Man. Take a bowl and take some water and add few drops of soap liquid
ఏంటిదిరా ఏం చేస్తున్నావురా? ఆ, okay ఏం కాదు. Packet అయిపోతుంది అలా.
and mix it well.
కాదమ్మా కాదు madam.
Add a femoral time.
Inko.
Hi, hello, good morning to all. My name is Rupini. I am studying eighth standard. Today my project name is Simple Circuit. A circuit is a current sources, conductor is a load.